కొంత వయసు వచ్చిన తర్వాత దుర్వ్యసనాలు, దుస్నేహాలు. 14 ఏళ్లకి సిగరెట్టు, మందు, ఇహ వాళ్ళ స్నేహాలు, వాళ్ళ వ్యవహారాలు.
మందు.
ఒక మాట చెప్పాలి అంటే సకల దుర్వ్యసనాలు కలిగినటువంటి వాడికి కూడా ఒకప్పుడు మనం ఒక తాగుబోతు రోడ్డు మీద పోతుంటేనే భయంగా ఆడవాళ్ళందరూ ఇంట్లోకి లోపలికి వెళ్ళిపోయేవాడు.
అవును.
అలాంటిది ఈ వీడు 14 ఏళ్ళకి ఈ విధంగా తయారవుతున్నాడు, కీచకుడిలాగా తయారైపోతున్నాడు.
<laughs> అవును.
ఈ దుర్వ్యసనాలు, దుస్నేహాలు. పోని అవి కూడా లేవు, మంచిగా ఉన్నాడు, బాగా చదువుకున్నాడు. చదువుకున్న దాంట్లో తగిన ఉద్యోగం రాకపోవటం. చదువుకునేది బీటెక్కో ఎంటెక్కో చేస్తాడు, అక్కడ ఉద్యోగం 10,000కి 12,000కి ఉద్యోగం చేయవలసినటువంటి పరిస్థితి.
అవును.
ఉద్యోగం దొరికినా దాంట్లో ఉన్నత స్థితి, ప్రమోషన్స్ లేనటువంటి పరిస్థితి. వీటికంటే తర్వాత వాడు ఎవరో వస్తాడు, వీడికంటే తెలివి తక్కువ వాడు, తక్కువ చదువుకున్నవాడు, వాడు ప్రమోషన్లు కొట్టుకొని పోతూ ఉంటాడు, వీడు మాత్రం ఇక్కడే ఉండిపోతాడు, ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉండిపోతూ ఉంటాడు.
అక్కడే ఉంటాడు. అవును.